SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. గిరిజనుల ఇళ్లు కూల్చివేస్తామన్న వారిపై చర్యలు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుక్కే విశ్వనాథ్ నాయక్ యొక్క వ్యాఖ్యలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండలం బాయ్కడ్పల్లి గ్రామ పంచాయతీ ఎస్ఆర్ఎస్టీ కాలనీ యానాది గిరిజనులకు 1432/3 సర్వే నెంబర్లు 2012వ సంవత్సరంలో 50 కుటుంబాలకు 3 సెంట్లు చొప్పున డి పట్టాలు, ఎండ్ల పట్టాలు నాటి ప్రభుత్వం మంజూరు చేశారు. పక్కా గృహాలు కూడా నిర్మించుకుని ఉండగా 2019వ సంవత్సరంలో అదే సర్వే నెంబర్లు ఏపీఐఐసి వారు 2 ఎకరాలు మాకు కూడా కేటాయించారని, మీరు తక్షణమే ఖాళీ చేయాలని, లేకపోతే జేసీబీలతో తొలగించేస్తామని గిరిజనులను భయభ్రాంతులకు గురిచేస్తున్నటువంటి వ్యక్తులపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుకే విశ్వనాథ్ నాయక్ గిరిజనులతో కలిసి గ్రీవెల్ సెల్లో డిఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అందించారు. సదరు వ్యక్తులు ఆ ప్రాంతంలోని ప్రభుత్వ భూమిని దశాబ్దాల కాలంగా గిరిజనుల అనుభవంలో ఉన్న శ్మశాన వాటిక రహదారులను సైతం వదలకుండా కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నారని, అలాంటి వారిపైన చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుని గిరిజనులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పుల్లంపేట గిరిజనులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ పై అన్నమయ్య జిల్లా స్టాపర్ రామాంజరెడ్డి.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేటలో ఎస్ఆర్ కాలనీ ఎస్టీ గిరిజన బిడ్డలు దాదాపు 60 సంవత్సరాలుగా అక్కడ జీవనం సాగిస్తున్నారు. అయితే 2012వ సంవత్సరంలో ఆనాటి ప్రభుత్వం వీళ్లకు పక్కా గృహాలు కల్పించి డీకేటీ పట్టాలు మంజూరు చేసి వీళ్ళు ఇళ్లల్లో ఉన్నారు. ఈ నేపథ్యంలో 2019వ సంవత్సరంలో అదే ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి, ఒక అడ్వకేటుకు ఏపీఎండిసి ద్వారా 2 ఎకరాల భూమిని కేటాయించారు. కాబట్టి మీరు కట్టుకున్నటువంటి గిరిజన కాలనీ, ఎస్టీ కాలనీ ఏదైతే ఉందో ఆ కాలనీని పూర్తిగా జేసీబీలతో పొక్కలిస్తాం, మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి గిరిజనులు ఇప్పటికీ కూడా భయపడించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మేము చెప్తున్నాం, 2012వ సంవత్సరంలోనే గిరిజనులకు కేటాయించినటువంటి ఇండ్ల పట్టాలను కేటాయించినటువంటి స్థలంలో 1432/3 సర్వే నెంబర్లో కేటాయిస్తే అదే సర్వే నెంబర్లో 2019లో ఏ విధంగా ఏపీఎండిసికి కేటాయిస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గిరిజన సమాఖ్య మేముగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడ పనిచేసేటువంటి తహసీల్దార్ గారు, అక్కడ పనిచేసేటువంటి సర్వేయర్లు పూర్తిగా వారి యొక్క కొమ్ము కాస్తూ గిరిజన పేద బిడ్డలకు ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మేము చెప్తున్నాం, అలాంటి ద్వంద్వ వైఖరి మానుకోకపోతే గిరిజన సమాఖ్య ఆధ్వర్యంలో పుల్లంపేట తహసీల్దార్ కార్యాలయాన్ని యావత్ గిరిజనులతో ముట్టడించేటువంటి కార్యక్రమం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నాం. 2012లో కేటాయించేటువంటి గిరిజన బిడ్డల యొక్క గుడిసెలను ఏ విధంగా మీరు జేసీబీలతో కొట్టివేస్తారు అంటే 78 సంవత్సరాల సుదీర్ఘ భారతావనిలో ఇంకా దళితులపైన, గిరిజనులపైన ఉండేటువంటి ఇండ్లను కూడా ఖాళీ చేసేటువంటి దుర్మార్గ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగుతున్నాయంటే సిగ్గుతో తలదించుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా కానీ గిరిజన బిడ్డల జోలికి మీరు రాకోకుండా ఉంటే పరిపోతుంది. లేకపోతే రాబోయే రోజుల్లో వామపక్ష పార్టీ కమ్యూనిస్టు ఉద్యమాలకు ఆ రుచి ఏంటో, ఎర్ర జెండా సత్తా ఏంటో చూపించేటువంటి రోజులు కూడా ఉంటాయని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏ విధంగా మీరు 2012లో ఇచ్చేటువంటి పట్టాలు 2019లో యథావిధంగా మళ్ళీ వాళ్ళకి ఏ విధంగా కేటాయిస్తారని చెప్పేసి మేము ఈనాడు గిరిజన సమాఖ్యగా మేము ఈనాడు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా గిరిజనులకు కేటాయించినటువంటి స్థలంలో గిరిజనులకే కేటాయించాలి. అలా కాకోకుండా రాజకీయ పెత్తందారి వ్యవస్థతో 2019లో కేటాయించినటువంటి ఈ యొక్క ఏపీఎండిసి యొక్క లీజును రద్దు చేయాలని చెప్పి కూడా మేము ఈనాడు డిమాండ్ చేస్తున్నాం.